మల్లయ్య గారితో మాట్లాడదాం. మల్లయ్య యాదవ్ గారు, ఎందుకు స్పీకర్ నిర్ణయం జాప్యం ఏంటి, మెయిన్ రీజన్స్ ఏమై ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
యా సహజంగా అధికార పార్టీ అధికార పార్టీలో ఒత్తిళ్లు ఉంటే వాళ్ళు చెప్పిన వాళ్ళ కనసాగలలో స్పీకర్ గారు కూడా వ్యవహరిస్తారు కాబట్టి వాళ్ళు అనుకున్న దాని ప్రకారం చట్టంలో ఉన్న లోపాలు వాళ్ళకున్న విశిష్ట అధికారాలతో వాయిదా చేసే ప్రయత్నం చేస్తారు. ఇది ఆనవాయితీగా జరుగుతూనే ఉంది. ఇది కాంగ్రెస్ మామూలుగా పార్లమెంట్ లో ఉన్నప్పుడు పివి నరసింహరావు గారు జేఎంఎం ముడుపుల పేరు మీద ఏదైతే మైనార్టీలో ఉన్న గవర్నమెంట్ మెజార్టీని తీసుకొచ్చారో అప్పటి నుంచి మామూలుగా ఈ ఆనవాయితీ ఈ రోజు ఏ పార్టీ వాళ్ళు అతీతులు కాదండి, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఆఖరికి మా పార్టీలో కూడా జరిగింది, మేమేం కాదనట్లే. కానీ గతంలో జరిగింది కాబట్టి ఇది భవిష్యత్తులో కూడా జరగాలనేది ఏముంది, భవిష్యత్తులో కూడా జరగకుండా ఉండటానికి అందరికీ మేలవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి కోర్టు జడ్జిమెంట్ వచ్చింది, మా వాళ్ళ తీర్పు లభించింది అంటే రేపు మేము అధికారంలో ఉన్నా ఇంకొకళ్ళ అధికారంలో ఉన్నా ఇటువంటిది పునరావృతం కాకుండా ఉంటది. కాబట్టి ఒక పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళు మధ్యలోనే మామూలుగా వేరే పార్టీలోకి వెళ్ళిపోవటం, దీనివల్ల ఏ అభిప్రాయంతోనైతే ప్రజలు ఓట్లు వేసిరో, ఏ పార్టీ గెలవాలని ఆ గుర్తు మీద ఓట్లు వేసిరో ఆ ప్రజల మనోభావాన్ని కూడా దెబ్బతీసినట్టయితే స్వలాభాల కోసం. కాబట్టి ఇది భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలనే ఒక ఆలోచనతో మేము ఈ రోజు న్యాయస్థానాన్ని సంప్రదించడం జరిగింది. డెఫినెట్ గా వేరే రాష్ట్రాలలో కూడా ఫలితాలు వచ్చినాయి. అంటే మామూలుగా ఇటువంటి న్యాయ తీర్పు
అంటే మల్లయ్య గారు, మీరు చే మీరు మీరు చేస్తేనేమో ఒకటి, ఇంకొకళ్ళు చేస్తేనేమో ఇంకొకటి, మీరు చేస్తేనేమో అదే న్యాయం, ఇంకొకళ్ళు చేస్తేనేమో అంటే ఎంత దారుణం అంటే రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీకి సరైనటువంటి పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ కూడాను మరి ఎందుకు చేర్చుకున్నారు కాంగ్రెస్ నుంచి?
అంటే రేపు
మళ్ళీ వచ్చిన వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చినటువంటి చూసాం.
రే రే అదే అండి నేను చెప్పేది అదే, గతంలో మేము చేయలేదని కాదు, రేపు భవిష్యత్తులో ఒకవేళ మేము అధికారంలో ఉన్నా ఇంకొకళ్ళు ఎవరు అధికారంలో ఉన్నా ఇటువంటి చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఒక పూర్తి స్థాయిలో ఇంతకుముందు కొన్ని రాష్ట్రాలలో తీర్పు వెలువడ్డది కాబట్టి వాటి మీద అనర్హత వేటు కూడా వేయటం మొదలైంది. కాబట్టి డెఫినెట్ గా ఈ ఈ తీర్పు అనేది రేపటి భవిష్యత్ తరాలకు కూడా భవిష్యత్తు రాజకీయాలకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మేము ఈ రోజు న్యాయ పోరాటం చేస్తా ఉన్నాం. గతంలో జరిగిందంటే జరిగిన సమీకరణాలు, మరి రాష్ట్రాల్లో అధికారం లేకుండా ఉండాలనే ఉద్దేశంతోనే రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణగా ఏర్పడ్డ తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అధికారాన్ని కోల్పోయే విధంగా అమ్మకాలకి బేరాలు కూడా జరిగినాయి, రకరకాల కుయుక్తులు పన్నారు. ఆ విషయాలు మీకు తెలియదు అని కాదు. ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీని బ్యారేజ్ చేసే ప్రయత్నం, దాని వెనక చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఈ బీఆర్ఎస్ పార్టీని డిస్టర్బ్ చేయాలనే ఒక ఆలోచన, తెలంగాణలో మళ్ళీ అటువంటి ప్రభావం లేకుండా ఉండాలని అనేక రకమైన కుయుక్తుల మధ్యన కొన్ని రాజకీయ సమీకరణాల నేపథ్యంలో వేరే పార్టీ వాళ్ళని కూడా ఆహ్వానించడం జరిగింది. అది ఆ రోజు రాజకీయాలలో ఉన్న పరిస్థితి. కానీ రేపు భవిష్యత్తులో కూడా ఇట్లనే ఉండాలనేది ఏం లేదు కదా. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మామూలుగా మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. తప్పకుండా తీర్పు వెలువడుతుందనే నమ్మకం ఉంది. ఇటువంటి ఎప్పుడు కూడా రేపు ఇంకా సమీప భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇప్పటికీ ఒకటి రెండు రాష్ట్రాలలో ఇటువంటి తీర్పు వచ్చింది. అదే రకంగా రేపు మన దగ్గర కూడా వచ్చిన తర్వాత ఇది కామన్ గా అందరు కూడా వర్తించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఆ పార్టీలనే నిలబడిపోయేటందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక న్యాయబద్ధంగా ఉండటం కోసం ఈ పోరాటం జరుగుతుంది. గతంలో మేము చేసినామంటే దానికి రాజకీయంగా ఆ రోజు మామూలుగా వెనక నుంచి వేరే వేరే పార్టీలు వేరే వేరే నాయకులు చేసిన కుట్రలు కుతంత్రాలకి ధీటుగా ఆ రోజు నిలదొక్కుకోవటానికి కొన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగమే ఆ చేరికలు.
ఇప్పుడు టెక్నికల్గా చూస్తే టెక్నికల్ గ్రౌండ్స్ని ఆసరాగా చేసుకునే పార్టీ మారడం అనేది ఎంతవరకు కరెక్ట్? అదే ఇందాక మనం మాట్లాడుకున్న టూ థర్డ్ మెజారిటీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పార్టీలు మారితే కనుక దానిపైన ఎటువంటి అనర్హత ఉండదు అని. అంటే మీ దగ్గర నుంచి ఇప్పుడు పది మంది వెళ్ళారు కాబట్టి ఇది వర్తించదు. ఇన్ కేసు టూ థర్డ్ వెళ్ళుంటే ఎలాంటి అభ్యంతరం లేదా?
రాజశేఖర రెడ్డి గారు అదే కదా చేశారు. రాజశేఖర రెడ్డి గారు అంతకుముందు అదే కదా చేశారు. రాజశేఖర రెడ్డి గారు గతంలో మామూలుగా టూ థర్డ్ మెజార్టీ అని చెప్పేసి వీళ్ళు విలీనం అవుతున్నారు అని చెప్పేసి కొంతమంది ముఠాగా కట్టి టూ థర్డ్ మెజార్టీ అని చెప్పేసి అసెంబ్లీ స్పీకర్కి ఉత్తరం ఇప్పించేసి మేము విలీనం అవుతున్నాం, మాది మెజారిటీ, మాది ఒక వర్గంగా క్రియేట్ చేసుకొని చట్టంలో ఉన్న లోపాలని ఆసరాగా చేసుకొని వాళ్ళు దాన్ని ఉపయోగించుకున్నారు. అదే క్రమంలో ఎప్పటికప్పుడు ఆ ప్రయత్నాలు కొనసాగుతాయి కాబట్టి భవిష్యత్తులో ఇక అటువంటి వాటికి కూడా అవకాశం లేకుండా ఏ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఆ పార్టీలో కొనసాగటానికి వీలుగా ఉండే విధంగా ఒకవేళ అటువంటి చేరి చేరికలు ఏమైనా జరిగితే తప్పకుండా అనర్హతకు గురయ్యే విధంగా ఉండాలనే ఒక ఆలోచనతోనే భవిష్యత్తుకు ఉపయోగపడాలని ఈ న్యాయ పోరాటం మొదలైంది, మొదలుపెట్టినాం. డెఫినెట్గా వాళ్ళు వేరే గుర్తు మీదనే పోటీ చేసినప్పుడు అంత అధికారికంగా మనం కూడా చట్టాన్ని గౌరవించాలి, ప్రజల అభిప్రాయాన్ని కూడా గౌరవించాలి కదా. సో ఇది మొదలుపెట్టింది మామూలుగా బీజేపీ మొదలుపెట్టింది, కాంగ్రెస్ మొదలుపెట్టింది, ఇది ఆనవాయితీగా మేము కూడా మొదలుపెట్టినాం. అన్ని పార్టీలు దీనికి ఎవరు అతీతులు కాదు.
అంటే రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుంటున్నారా మీరు?
అసలు ఈ ఈ సంస్కృతి మొదలుపెట్టిందే పివి నరసింహరావు గారు కదండి, అప్పట్లో కాంగ్రెస్ నుంచే కదా. తర్వాత రాజశేఖర రెడ్డి గారు, తర్వాత బీజేపీ మోడీ గారు వేరు వేరు రాష్ట్రాలలో చేశారు.
సరే, వాళ్ళ వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుంటున్నారు మీరు పివి నరసింహారావు గారి దగ్గర నుంచి.
గతంలో అంటే మే వాళ్ళు చేసిన దానికి మేము చేసిన దానికి అప్పట్లో కొంత వ్యత్యాసం ఉంది. అధికారం వచ్చిన తర్వాత కూడా అధికారాన్ని కోల్పోయే విధంగా మంత్రుల్ని ఎమ్మెల్యేలని కొనే ఒక ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నంలో భాగంగా వేరే పార్టీ వాళ్ళని కూడా దీంట్లోకి తీసుకోవాలనే ఒక ఆలోచన ఆ రోజు పార్టీ పరంగా అధిష్టాన పరంగా నిర్ణయం తీసుకున్నారు. ఆ ప్రయత్నంలో ఆ రోజు అది జరిగింది.
అంటే మల్లయ్య గారు, సమైక్యాంధ్రలో జరిగినటువంటి తప్పుల్ని సర్దిద్దుకోవడానికే కదా మనం రాష్ట్రాన్ని సిద్ధించుకున్నాం.
కొనసాగింపుగా
మరి మళ్ళీ అదే తప్పుల్ని మరి రిపీట్ చేస్తామంటే ఎలాగా?
ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాతనే మేడం, ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రయత్నం చేయటం, ఎమ్మెల్యేలు కొనుగోలు చేసే ప్రయత్నం చేయటం, ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయాలని ఒక ఆలోచన చేయటం, దాని తర్వాత ఆ కొనసాగింపుగానే ఈ కార్యక్రమాలు కొంత శ్రీకారం చుట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అప్పుడే కదా యాభై లక్షల డబ్బులతోని ఎమ్మెల్సీని కొనుగోలు చేసే ప్రయత్నంలో పట్టుబడ్డది. ఆ ప్రయత్నమే కదా, అప్పుడే కదా వేరే వాళ్ళకి బేరాలు పెట్టింది.
ఎస్.
రాష్ట్రాన్నే రాష్ట్ర ప్రభుత్వాన్నే ఇబ్బంది పెట్టాలి అనే ఒక ఆలోచనతో చేసిన ఆ ప్రయత్నాన్ని అడ్డుకునే ప్రయత్నంలో మేము కూడా ఆ రోజు చేరికలు చేయించినాం.